Telangana C M Revanth Reddy ఇవాళ మహారాష్ట్రకు వెళ్తున్నారు. మహారాష్ట్రలో ఇండియా కూటమి తరపున రెండు రోజుల పాటు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఈరోజు బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో నాగ్పూర్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి చంద్రాపూర్కు చేరుకుని స్థానిక నాయకులతో కలిసి కూటమి అభ్యర్థుల తరపున రాజురా, దిగ్రాస్, వార్దా నియోజకవర్గాల్లో ప్రచార సభలు, రోడ్ షోలు నిర్వహిస్తారు.
Chandigarh, Coimbatore, N C R and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
రాత్రికి నాగ్పూర్లో బస చేస్తారు. రేపు ఉదయం నాగ్పూర్ నుంచి నాందేడ్కు చేరుకుంటారు. అక్కడ ప్రచార సభలో పాల్గొన్న తర్వాత నైగావ్, భోకర్, షోలాపూర్ నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని హైదరాబాద్కు తిరిగి వచ్చేస్తారు. కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా ఇప్పటికే పలు దఫాలుగా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం సాగించారు. శివసేన శివసేన యూబీటీ అభ్యర్థి ఆదిత్య ఠాక్రేకు మద్దతుగా రేవంత్ రెడ్డి ముంబైలోని వర్లీలో రోడ్ షో నిర్వహించారు. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం సోమవారం సాయంత్రంతో ముగుస్తుంది. ఈ నెల ఇరవైన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఏపీ సీఎం chandrababu ఇవాళ మహారాష్ట్ర పర్యటనకు వెళ్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపును ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంతో ప్రచారం విషయంలో ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. ఇందులో భాగంగా telugu మూలాలు ఉన్న ప్రాంతాల్లో chandrababuతో విస్తృతంగా ప్రచారం చేయించాలని బీజేపీ భావిస్తోంది. దీంతో telugu ప్రజలు ఉన్న ప్రాంతాల్లో ర్యాలీలతో పాటు బహిరంగ సభల్లో chandrababu పాల్గొంటున్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఠాణే, రాత్రి ఎనిమిది గంటలకు భివాండిలో జరిగే ఎన్నికల బహిరంగ సభల్లో పాల్గొంటారు. రాత్రికి ముంబైలోనే బస చేస్తారు. రేపు మధ్యాహ్నం సియోన్ కోలివాడ, వర్లీలో ఎన్నికల సభల్లో ప్రసంగిస్తారు. A P deputy C M Pawan Kalyan ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. మహారాష్ట్ర ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ సారథ్యంలోని మహాయుతి కూటమి ప్రచారంతో దూసుకుపోతోంది. ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేయాల్సిందిగా pawan kalyan కోరింది బీజేపీ. ఆ పార్టీ అభ్యర్థన మేరకు pawan kalyan ప్రచారం చేయనున్నారు.